భర్తను ఎలా వశం చేసుకోవాలి? భర్త భార్య మాట వినాలంటే ఏం చేయాలి? ఈ కథ అరణ్య పర్వంలో ఉంది. లక్ష శ్లోకాల మహాభారతంలో ఈ సత్యభామ ఉండేది. కొద్ది నిమిషాలు, ఆ కొంచెం సేపులోనే ఆవిడ మన మనస్సును పట్టుకుంటుంది. చూడండి, శకుని ఆడిన మాయ జూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసం చేస్తున్నారు. కొద్ది రోజులలో అది పూర్తి అయి అజ్ఞాతవాసానికి వెళ్ళాలి. అటువంటి సమయంలో చుట్టపు చూపుగా వచ్చాడు వాసుదేవుడు. ఆయన వెంట సత్యభామ కూడా వచ్చింది. అక్కడ నాలుగైదు రోజులు గడిపారు. ఒకనాడు పాండవ పత్ని ద్రౌపదీదేవి విశ్రాంతిగా ఉన్న వేళ ఎవరూ లేని చోట సత్యభామ ఆవిడ దగ్గరకు చేరి కొంతసేపు లోకాభిరామాయణం అయ్యాక, వదినా ఒక్కమాట అడగాలని ఉంది, ఏమీ దాచకుండా చెప్పుతావా అంది. ద్రుపద రాజనందన చిరునవ్వు నవ్వి, అదేమిటి వదినా, నీ దగ్గర దాపరికం ఏముంటుంది నాకు అంటుంది. సత్యభామ, వదిన ఇన్ని రోజులుగా చూస్తున్నాను, ఒక్కనాడు నీ ఐదుగురు భర్తలలో ఎవ్వరూ నిన్ను పరుషంగా పలకరించడం కాని కన్నులెర్రజేసి చూడడం కాని కనిపించదు. అందరూ అనురాగంతో ఆప్యాయంతోనే నిన్ను చూస్తున్నారు. ఈ విద్య ఎలా సాధించావు? ఏ మంత్రం వేస్తే, ఏ మందు పెడితే, ఏ వ్రతం చేస్తే, ఏ నదీ స్నానం చేస్తే ఇంతటి అనురాగాన్ని భర్త నుంచి పొందవచ్చునో చెప్పు అంది. ద్రౌపదీదేవి అంతా విని మందహాసం చేసి, వదినా ఎంత అమాయకురాలివమ్మ, లోకోత్తర పురుషుడైన మా అన్నయ్యకు శ్రీకృష్ణుడు భార్యవైన నీకు ఇటువంటి ఆలోచన ఎలా వచ్చిందమ్మా? అయి అడిగావు కనుక విను. నువ్వు చెప్పిన వ్రతాలు, నోములు, స్నానాలు, మందులు, మాకులు, మంత్రలు, తంత్రాలు మనకు కాదమ్మా. పతివ్రత ధర్మాలు తెలియనివారు అటువంటి వాటి కోసం ఆలోచిస్తారు. మన మనస్సులో ఆ వెర్రి ఊహ పుట్టనే ఉండకూడదు. పుట్టిన మరుక్షణంలో దానిని పారదోలి మనస్సును పతిసేవలో లగ్నం చేసి నిర్మలంగా ఉంచుకోవాలి. భర్తను వశపరచుకు ఈ విధంగా మందులు, మంత్రాలు, వస్తువుల కోసం సంగతి వారికి తెలిసిందంటే ఇంక చెప్పాలా? పాముదూరిన ఇంటిని ఎలా చూస్తారో అలా చూస్తారు. వారి మనస్సు అశాంతితో నిండి మనమీద ఉన్న ప్రేమ కూడా పోయి ద్వేషం పుడుతుంది. ఎవరో మందు తెచ్చి తినిపించమంటారు. దానివల్ల కొందరు మరణించారని, కొందరికి విపరీతంగా రోగాలు వచ్చాయని, మరికొందరు పిచ్చివారై ఎందుకు కొరగాకుండా పోయారని విని ఉంటావు. ఈ మందుల వల్ల నడి వయసులోనే ముసలితనం వస్తుందని, కొందరికి మాట పడిపోయి మూగవారు అవుతారని, కొందరు చెవిటివారాయరని వినే ఉంటావు. అందుచేత ఆ ఆలోచన వదులుకో. నేను ఎలా సాధించాననుకుంటావా? అది చాలా సులభం వదిన. ముందుగా అహంకారం వదిలేశాను, దురభిమానాన్ని దూరంగా తరిమాను, సాధ్యమైనంత పేదవి విప్పి మాట్లాడను, తప్పనిసరి అయితే చిరునవ్వుతో మృదువుగా మాట్లాడతాను. ఏనాడూ కరకుగా పరుషంగా మాట్లాడి ఎరగను. మాటతోనే కాదుటమ్మా మనం ఎదుటివారి హృదయాన్ని జయించేది. ఇక నిరంతరం వారి మనసు గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకుంటాను. మాకు పరిచయం లేని కొత్తవారితో అసలు మాట్లాడను. ఎక్కడకు పడితే అక్కడకు వెళ్ళను. అనవసర విషయాలలో జోక్యం చేసుకోను. వీరు ఏ పనిమీదనో అటూ ఇటూ వెళ్ళి వస్తే వారు రాగానే నవ్వుతూ ఎదురు వెళ్ళి వారి సేవ కోసం ఎదురు చూస్తాను. వీరి అవసరాలను నేను స్వయంగా చూసుకుంటాను తప్ప అది మా దాసదాసి జవానికి విడిచిపెట్టను. వారు నాకు ఏ విషయానికి చెప్పినా అది పర రహస్యంగా దాచును. ఎంత చిన్న విషయమైనా సరే ఆ మాట ఇతరులకు చెప్పను. ఈ ఇంట్లో ఎవరికి ఏది ఇష్టమో నాకు తెలుసు. ఆ పదార్థాలు స్వయంగా వండి నేనే వడ్డించి నవ్వుతూ వారి చేత హాయిగా భోజనం చేస్తాను. సోమరితనాన్ని నా దరిదాపులకు రానివ్వను. మా గృహం నిత్యం పరిశుభ్రంగా కలకలలాడుతూ ఉంటే చూసుకుంటాను. వారితో మాటల సందర్భంలో అవసరమైతే నవ్వుతాను, అంతే తప్ప వెకిలి నవ్వులు నవ్వుతూ నిలబడను. ఇంద్రప్రస్థంలో యువరాజు పీఠం మీద వారిని ఎంత గౌరవంతో చూశానో ఈ వనవాసంలో కూడా అలానే చూస్తున్నాను. ఆ రోజులలో మా అత్తగారు కుంతీదేవి ఎవరితో ఎలా ఉండేవారో నేను అలానే నడుపుతున్నాను. ఏనాడూ ఆవిడ మాటకు ఎదురు చెప్పలేదు. తెల తెలవారుతుండగా నిద్రలేచి నిర్మలమైన మనస్సుతో నా పనులు నేనే చేసుకుంటాను. అక్కడ ఉన్న రోజులలో మా దాసదాసీ జనం పనివాళ్లు యొక్క కష్టసుఖాలు స్వయంగా చూసుకునేదాన్ని. అంతేకాదు, మా రాజభవనంలో వేదవేత్తలు, వారి శిష్యులు ఉండేవారు. అందరి భోజన భోజనాలు పరిగ్గా సాగుతున్నది లేనిది చూసే పని ఎప్పుడూ మరిచిపోలేదు. అందరూ సుఖంగా నిద్రించే వరకు నేను పడకగదిలో కాలు పెట్టను. మా కోశాగారంలో ఎంత ఉన్నది, అది ఎలా వ్యయమవుతున్నది నాకు తెలుసు. ఆదాయం ఖర్చు ఎలా ఉంటున్నాయో చూసుకునే పని నాదే. పని పాట లేకుండా ఎవరి ఇంటికి వెళ్ళకూడదు. అనవసరంగా కాలక్షేపానికి చేరి వారిని నిందించే వారిని దరిజేరనివ్వరాదు. మరొక ముఖ్య విషయానికి కన్న కొడుకుతో అయినా సరే ఏకాంతంగా పురుషులతో ఉండకూడదు. భర్తతో తప్ప. ఎప్పుడూ చిరునవ్వుతో, పూలు ముడిచిన జుట్టుతో, శుభ్రమైన వస్త్రాలు ధరించి, అలంకారాలతో భర్తసేవ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మన బంధువులలో వీరికి దగ్గర వారెవరో, శత్రువులెవరో, స్నేహితులెవరో తెలుసుకుని వారికి తగినట్టు నడుచుకోవాలి. నిత్యం సంతోషంతో ఉండాలి. అసంతృప్తి అనేది కలలోకి కూడా రాకూడదు. ఈ సూత్రాలు ఆచరించిననాడు ఎటువంటి భర్త అయినా భార్య మీద అనురాగం వర్షిస్తూ ప్రాణసఖిగా చూసుకుని సుఖపెట్టి సుఖం పొందుతాడు. వదిన, అన్నీ నీకు తెలుసు, కానీ నేను ఎలా ఉంటున్నానో చెప్పా అంది ద్రౌపదీదేవి. భర్తను భార్య ఎలా చూసుకోవాలో భార్యని కూడా భర్త అలాగే చూసుకుంటే ఏ సంసారమైన సుఖమయమే. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.